హలో అండి, నమస్తే. Welcome back to our channel Ruchiga cheddam. ఈరోజు వీడియోలో అయితే నేను ఈ ఉగాదికి స్పెషల్గా అందరూ భక్షాలు చేసుకుంటారు కదండి. చాలా సింపుల్ వేలో చాలా సాఫ్ట్గా ఉండేలాగా ఎలా చేయాలనేది నేను చూపించబోతున్నానండి. చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా ఈజీగా చేసేయచ్చు. చూసారు కదా, చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తుందండి. తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగా పొంగుతూ చాలా మంచిగా వస్తాయి. ముందుగా వాటి కోసం ఏమేమి కావాలో చూసేద్దాం. దీనికోసం ఇక్కడ నేను టూ కప్స్ తోటి శనగపప్పుని తీసుకుంటున్నానండి. మీరు ఏ కప్పుతో అయినా సరే కొలతలు అనేవి తీసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పు తీసుకొని దాంతో శనగబ్యాళ్ళు టూ కప్స్తో వేసుకుంటున్నాను. అలాగే ఒక ఫోర్ కప్స్ తోటి వాటర్ అనేది వేసుకుంటున్నానండి. మీరు నానపెట్టాల్సిన అవసరం లేదు, అప్పటికప్పుడు డైరెక్ట్గా చేసేసుకోవచ్చు. ఇలా అయితే పెట్టేసి ఒక ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు ఉంచేసాను. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని ఇక్కడ నేను త్రీ కప్స్ తోటి గోధుమ పిండి అనేది తీసుకుంటున్నానండి. ఆ తర్వాత వెగటుగా అనిపించకుండా కొంచెం సాల్ట్, అలాగే మంచి కలర్ కోసం పసుపు, ఒక టూ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేస్తున్నాను. నెయ్యిని యాడ్ చేయడం వల్ల మనకు భక్షాలు చాలా సాఫ్ట్గా వస్తాయండి, బాగుంటాయి. ఆ తర్వాత ఇలా పిండిని నెయ్యి అంతా బాగా కలిసేలాగా రబ్ చేస్తూ వాటర్ అనేవి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండి కలుపుతాం కదా గోధుమ పిండితో, సేమ్ అదే విధంగా కలిపేసుకోవాలండి. కాకపోతే కొంచెం చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్ ఉంటే సరిపోతుంది. ఈ విధంగా అయితే మనకు బాల్ అనేది ఇట్లా వచ్చేయాలండి. అప్పుడే మనకు భక్షాలు అనేవి కరెక్ట్గా చేసుకోవడానికి వస్తుంది. ఆ తర్వాత అయితే ఇక్కడ నేను డ్రై అయిపోకుండా కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఒక ప్లేట్ పెట్టి క్లోజ్ చేసేసి కనీసం ట్వంటీ టు థర్టీ మినిట్స్, ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే ఇలా అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఈలోపు మనకు ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చేసాక పప్పు అనేది ఇలా కంప్లీట్గా కుక్ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే నాకు వాటర్ కొంచెం ఉన్నాయండి, మొత్తం అయిపోయాయి. ఈ విధంగా అయితే నాకు పప్పు బాగా ఉడికిపోయింది. చూసారు కదా, వేలుతోటి అలా అనగానే పప్పు మెత్తగా అయిపోతుంది. ఈ విధంగా వచ్చే వరకు మనం ఉడికించుకుంటే భక్షాలు బాగా వస్తాయండి. ఇక్కడ నేను ఎట్లాంటి స్ట్రైనర్ పెట్టి వాటర్ని స్ట్రెయిన్ చేయట్లేదు, అలాగే మిక్సీ జార్లో కూడా వేయట్లేదండి. డైరెక్ట్గా పప్పు గుత్తితోటి మనం పప్పుకి ఎలాగైతే వెనిపేసుకుంటామో సేమ్ అదే విధంగా వెనిపేస్తున్నాను. మీరు ఇదంతా లేదు చెయ్యము అనుకుంటే కనుక మీరు స్ట్రైనర్లో వాటర్ అనేవి జల్లించేసుకొని ఆ తర్వాత మీరు మిక్సీ జార్లో పట్టేసుకోవచ్చండి. కానీ మనం నార్మల్గా పప్పు బాగా ఉడికిపోతే ఆ ప్రాసెస్ అంతా కూడా చేయాల్సిన అవసరం లేదు. చూసారు కదా, మొత్తం ఎనిపేసిన తర్వాత ఈ విధంగా అయితే కన్సిస్టెన్సీ నాకు ఇలా వచ్చేసింది.
మొత్తం పప్పు బాగా ఉడికిపోయిందండి. ఆ తర్వాత ఇక్కడ నేను టూ కప్స్ శనగపప్పు తీసుకున్నాను కదా, టూ అండ్ హాఫ్ కప్పు బెల్లం అయితే తీసుకుంటున్నాను. మీరు కొంచెం స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే టూ కప్స్ తీసుకోవచ్చు. ఇలా అయితే నేను two cups two and half cups బెల్లం అనేది వేసేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకున్నాను. ఈ విధంగా అయితే మనం డైరెక్ట్గా పప్పులో బెల్లం వేసేసి ఉడికించడం వల్ల పాకంలాగా బాగా వచ్చి మనకు భక్షాలు టూ త్రీ డేస్ బయట ఉంచినా కూడా పాడవకుండా చాలా బాగుంటుందండి. ఇంకా మనకి కుక్కర్లో అడుగంటకుండా టూ స్పూన్స్ నెయ్యి అయితే వేసుకోవాలి. వేసేసుకొని ఈ విధంగా అయితే మనం మొత్తం కలిసేలాగా అడుగు నుంచి తిప్పుకోవాలండి. సిమ్ ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు. ఇలా అయితే నాకు కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చింది కాసేపటికి. ఆ తర్వాత మనకి ఇలా కొంచెం రాగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత మొత్తం పూర్ణం అనేది గట్టి పడిపోతుంది. ఈ టైంలో అయితే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఇలాచి పౌడర్ వేసానండి, ఆ క్లిప్ మిస్ అయింది. మీరు యాలకుల పొడి అనేది వేసుకోండి. ఆ తర్వాత ఇది కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత చూడండి ఒకసారి చూపిస్తాను. ఈ విధంగా అయితే బాల్ లాగా మనం చేసేసుకుంటే బాగా రావాలండి. అంతవరకు వచ్చేలాగా మీరు ఆరబెట్టేసుకోవాలి. ఇలా అయితే నాకు బాల్స్ ఇలా రెడీ చేసేసుకున్నాను. అలాగే మనం గోధుమ పిండిని కూడా ఈ విధంగా అయితే బాల్స్ లాగా రెడీ చేసేసుకోవాలి. బాల్ ఎంత సైజ్ అయితే ఉందో గోధుమ పిండి కూడా అంతే సైజు ఉండేలాగా మనం చూసుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ నేను కొంచెం ఆయిల్ తీసుకుంటున్నాను. అలాగే ఒక ఐదు ఆరు స్పూన్లు నెయ్యిని కూడా తీసుకుంటున్నానండి. ఈ విధంగా అయితే రెండింటిని కలిపేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక కవర్ని తీసుకుంటున్నాను. మీ దగ్గర బటర్ పేపర్ కానీ ఏదైనా సరే ఉంటే తీసేసుకోవచ్చు, ఆయిల్ పేపర్ మీద కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే కవర్కి నేను ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఒక గోధుమ పిండి బాల్ని తీసుకొని ఈ విధంగా అయితే పూర్ణాన్ని లోపల పెట్టేసుకొని లోపలికి మడిచేస్తున్నానండి. చాలా సింపుల్గా అయిపోతుందండి. చాలా పల్చగా సాఫ్ట్గా చాలా బాగా వస్తున్నాయి. ఈ విధంగా అయితే మొత్తం చేసేసుకున్న తర్వాత ఒకసారి చేతితోటి బాల్ లాగా షేప్ చేసేసుకొని ఒకసారి మళ్ళీ కవర్కి ఆయిల్ అనేది అప్లై చేసుకోవాలండి. ఆయిల్ అనేది కంపల్సరీగా అప్లై చేయండి, లేదంటే కవర్కి అంటుకొచ్చేస్తుంది. ఇలా అయితే నేను కవర్ని క్లోజ్ చేసేసుకొని చేతితోటి ఇలా ప్రెస్ చేస్తూ ఒకసారి ఇలా జరుపుతూ భక్షాలు అనేది చేసేస్తున్నానండి. చూసారు కదా, మనం పిండి మరీ లూజ్గా కలపాల్సిన అవసరం లేదు, మనకు మైదా పిండి కూడా అవసరం లేదండి. మనకు గోధుమ పిండితోనే చాలా healthy వేలో ఇలా పల్చటి సాఫ్ట్ భక్షాలు అనేవి చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే మనకు కవర్ ఆయిల్ పూసుకున్నాం కాబట్టి అస్సలు అంటుకోకుండా చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఆ తర్వాత పెనం పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలండి స్టార్టింగ్ భక్షంకి. ఇలా అయితే హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒకసారి ఒక వన్ మినిట్ కాలిన తర్వాత మనం ఒక సైడ్కి తిప్పేసుకోవాలి.
ఇలా ఇంకో సైడ్కి తిప్పేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కొంచెంగా ఇది మనకి పైకి పూరీలాగా పొంగుతుంది కదా, ఆ టైంలో కొంచెం మనం నెయ్యి నూనె కలిపేసి ఉన్నాం కదా, అదొక స్పూన్ వేసేసుకొని ఇలా అయితే స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకో వైపు తిప్పేసుకొని సేమ్ అదే విధంగా మనం నెయ్యి వేసుకొని కాల్చుకోవాలండి. మీరు అచ్చు నెయ్యితో అయినా సరే చేసుకోవచ్చు. ఇలాగైతే చూసారు కదా, చాలా బాగా పొంగుతూ చాలా సాఫ్ట్గా చాలా బాగా వస్తాయండి ఇలా పొంగడం వల్ల. ఇలా అయితే మొత్తం మీరు హై టు లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటూ ఇలా అయితే కాల్చుకోవాలి. నేను ఇదే ప్రాసెస్ ఇంకో విధంగా చూపిస్తానండి. ఇలా అయితే మనం కవర్ క్లోజ్ చేసేసుకొని ఆయిల్ అనేది కంపల్సరీగా అప్లై చేసుకోండి. ఆ తర్వాత ఒక చపాతీ కర్రను తీసేసుకొని ఇలా అయితే స్ప్రెడ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుందండి ఈ మెథడ్ కూడా. మీకు చేత్తో చేయడం కొంచెం లేట్ అనిపిస్తుంది అంటే చపాతీ కర్రతోటి చేసేసుకోవచ్చు. ఆ తర్వాత మనం చేయికి కూడా కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని ఉంటాం కదా, అందువలన ఈజీగా వచ్చేస్తుంది. ఇలా అయితే ఒకసారి స్టార్టింగ్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని చక్కగా ఒకసారి తిప్పేసుకున్న తర్వాత నెయ్యి అనేది పూసేసుకోవాలి. ఇలా నెయ్యి అంతా పూసేసిన తర్వాత ఇంకో వైపుకు తిప్పేసుకొని సేమ్ అదే విధంగా నెయ్యి అనేది వేసుకుంటూ మనం కాల్చుకోవాలండి. కంప్లీట్ సిమ్ ఫ్లేమ్లో పెట్టడం వల్ల మనకు భక్షాలు అనేవి కాస్త గట్టిగా వస్తాయి. ఇలా హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే చాలా సాఫ్ట్గా వస్తాయండి. చూసారు కదా, చాలా బాగా పొంగుతూ బాగున్నాయి. అంతే అండి, నాకు ఈజీగా భక్షాలు అనేవి రెడీ అయిపోయాయి.
ఇక్కడ నేను వీడియోలో బొబ్బట్లు ఎలా వచ్చాయనేది చూపిస్తున్నానండి. చూసారు కదా, ఇక్కడైతే నేను కట్ చేసి చూపిస్తున్నాను మీకు. చాలా అంటే చాలా సాఫ్ట్గా, టేస్ట్ కూడా మనకు స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోయిందండి. చూడండి, బాగా పొంగుతూ చాలా బాగా వచ్చాయి కదా. ఈ వేడి వేడి బొబ్బట్లలో మనం కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఈ ఉగాదికి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. నచ్చితే కనుక Ruchiga cheddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.